ఆనందోత్సాహాలతో బంధుమిత్రుల నడుమ రిసెప్షన్ జరగవలసిన పెళ్లి ఇంట్లో చావు డప్పులు, బంధుమిత్రుల రోదనలు చోటు చేసుకున్న ఘటన తెలంగాణ మహబూబాబాద్ జిల్లాలో జరిగింది. బయ్యారం మండలం గౌరారం శివారు కోడిపుంజల తండాకు చెందిన ఇస్లావత్ నరేష్కు రెండు రోజుల కిందట కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన యువతితో ఘనంగా వివాహం జరిగింది. ఇవాళ సాయంత్రం నరేష్ ఇంట్లో రిసెప్షన్ జరగవలసి ఉంది. ఇంట్లో నల్లా నీళ్లు పెట్టేందుకు నవవరుడు విద్యుత్ మోటార్ ఆన్ చేస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్తో అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. హుటాహుటిన బంధుమిత్రుడు నరేష్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. దీంతో బంధుమిత్రుల రోదనలతో తండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇదంతా చూసి తీవ్ర షాకుకు గురై స్పృహ తప్పి పడిపోయిన నవవధువును ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
గొర్రె పొదలు పోసినాం, అంత వంట కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఒక మోటార్ పెట్టమని చెప్తే ఆయన పోయి మోటార్ పెట్టేసరికి ఇక్కడ తగ్గు ప్రాబ్లం ఏదో మనకు ఇంట్లో ఉన్నది కాబట్టి ఆయన పెట్టిండు. సడన్గా అది పట్టుకున్నది, ఎమ్మటే జరిగిపోవడం జరిగింది. అందులో మా ప్రయత్నం ఏంటంటే అక్కడ కింద మొత్తం కింద పడ్డందుకు ఈ ఛాతీ మీద నోటో నోటు పెట్టి మొత్తం ఒక పదిహేను ఇరవై నిమిషాల దాకా బాగా మా ప్రయత్నం చేశాం. కంకిపాడు మొన్న నైటు అక్కడ పెళ్ళయిందండి. పెళ్ళైనా పెళ్ళయింది పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చింది, మా మా ఊళ్ళో వచ్చింది. మళ్ళీ రిటర్న్గా అమ్మాయికి మన కొడుకుందండ వచ్చినాం. ఇవాళ పొద్దుగాల ఆయన నైట్ కూడా ఒక కార్యక్రమం చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ పొద్దున ఈ రోజు ఇవాళ ఈ రోజు ఆయన మొత్తం పని కూడా చేసి మేము కూడా పని చేసినాం. అందులో ఏంటంటే ఆయన మోటార్ పెట్టడం వల్లనే కొంచెం ప్రాబ్లం, కరెంటు తలగడం వల్ల జరిగిపోయిందండి.
Islavath Naresh twenty six years, తండ్రి పేరు బాలు అనే వ్యక్తి అంటే ప్రమాదవశాత్తు ఈ అంటే కరెంట్ షాక్ దగ్గర చనిపోయినట్టు మాకు సమాచారం వచ్చింది. ఈ ఈ మృతునికి పద్దెనిమిది తారీఖు నాడు విజయవాడలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఈ రోజు ఈ రోజు రిసెప్షన్ ఉందన్నమాట. ఈ రిసెప్షన్ కొరకు ఈ పెళ్లి వంటలు చేసే క్రమంలో ఈ పెళ్లి వంటలకు నీరు అవసరం ఉండి ఆ విద్యుత్ మోటారు కోసం ఇట్లా వైర్లు పెట్టే క్రమంలో ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి చనిపోవడం జరిగింది.